హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈ మధ్యలో లాంగ్ వీడియోస్ చేయక అసలు చాలా చాలా డేస్ అవుతుంది. డేస్ కాదు అసలు మంత్స్ అవుతుంది. ఇక ఈ సరే ఇక లేట్ చేయకుండా వీడియో విషయానికి వెళ్దామా. టాపిక్ ఏంటంటే, నేను మిషన్ తీసుకోవడం అసలు యూస్ఫుల్లా కాదా, మిషన్ కుట్టరాని వాళ్ళకు కూడా నేనైతే యూజ్ ఉంటుందనే చెప్తాను. ఎందుకంటే నాకు అసలు మిషన్ రాదు, అసలు బేసిక్స్ కూడా తెలియదు. కానీ స్టిచ్చింగ్ మిషన్ ఎందుకు తీసుకున్నా అనేది కూడా నేను వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మిషన్ తీసుకొని దసరా అప్పుడు కావచ్చు, ఇంకా వన్ ఇయర్ అవుతుంది, ఇంకా కాలేదు కావచ్చు. కానీ ఫస్ట్ సెకండ్ హ్యాండ్లో తీసుకుందాం అనుకున్నా. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు అంటారు కదా, ఏంటంటే నీకు మిషన్ కుట్టడం రాదు, తెచ్చుకొని ఏం చేస్తావు అనవసరంగా అని అంటే, నేను మిషన్ కుట్టడం రాదు కానీ అయినా కూడా ఎందుకు తీసుకోవాలనుకున్నా అంటే, బయట కుట్లేస్తే కూడా అసలు ఈ డ్రెస్ స్టిచ్చింగ్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ తీసుకుంటున్నారు. నేను ఇంట్లో స్టిచ్ చేసుకున్నాను అనుకో ఎంతో కొంత సేఫ్ అవుతాయి కదా. మనం యూట్యూబ్లో చూసి కూడా, నాకు చిన్న పాప ఉంది, చిన్న పాపకి ఫ్రాక్స్ కుట్టచ్చు. అసలు బాగా ఇంకా మిష్ మిషన్ తీసుకోవాలని ఎప్పుడు ఫిక్స్ అయినో తెలుసా. అసలు దగ్గర ఒక శారీ ఉంది, శారీని ఫ్రాక్లా కన్వర్ట్ చేద్దామని నేను వెళ్ళిన. వెళ్ళి ఆ అక్కయ్యని అడిగితే ఫ్రాక్కి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ తీసుకుంది, పాప ఫ్రాక్కి టూ హండ్రెడ్, మొత్తం ఎయిట్ హండ్రెడ్ అయింది. మళ్ళీ ఆ ఫ్రాక్కి అంత ఏం పెట్టలేదు, అసలు గ్రాండ్ కూడా లేదు, జస్ట్ నార్మల్గా కుట్టేసింది. వెనక డోరీస్ పెట్టింది, ఇక్కడ ఒక డోరీస్ పెట్టింది, అంతే సిక్స్ హండ్రెడ్ తీసుకుంది. మరి అంత కాస్టా అని అసలు నేను షాక్ అయిపోయినా. ఇక అప్పుడు డిసైడ్ అయిపోయినా ఎట్లయినా స్టిచ్చింగ్ మిషన్ కొనుక్కోవాలని అనుకున్నా. ఎప్పుడు అసలు తీసుకోవాలి, నాకు ఎట్లా అసలు మనీ నేను ఇంట్లోనే ఉంటా కదా ఎట్లా అని అనుకున్నా. కానీ ఎలక్షన్స్ అప్పుడు ఉన్నాయి కదా, అప్పుడు ఎలక్షన్స్ ఒకరికి టూ థౌజండ్ అట్లా ఇచ్చేళ్ళు, నాకైతే ఫోర్ థౌజండ్ వచ్చినాయి. అసలు ఇంకో టూ థౌజండ్ కూడా మిస్ అయిపోయినాయి. నేను అక్కడ ఉంటే ఇచ్చేవాళ్ళు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలక్షన్స్ అయితే అక్కడ ఇస్తారన్నమాట. అది వీడియోస్లో ఎప్పుడే చెప్పచ్చో లేదో తెలియదు కానీ చెప్తున్నా. ఇక ఫోర్ థౌజండ్ ఉన్నాయి, ఇంకా టూ థౌజండ్ మిస్ అయిపోయినాయి. ఇక ఇక పోనీ అని వదిలేసిన. ఫోర్ థౌజండ్ ఉన్నాయి. అవి డ్రెస్సులు అన్నీ ఏమైనా కొనుక్కుంటే తిన ఖర్చు అయిపోతాయి కదా. సో ఇట్లా నేను మిషనే తీసుకుంటా, ఫైవ్ థౌజండ్కి వస్తుందేమో అని షాప్కి వెళ్ళినా. వెళ్ళిన తర్వాత ఇంకో సెవెన్ థౌజండ్ అంటున్నాడు. ఫస్ట్ మిషన్ ఓన్లీ బాడీ ఉంటుంది కదా, దానికైతే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నారు. మొత్తం మిషన్కి అయితే సెవెన్ థౌజండ్కి ఎక్కువనే పడింది నాకు. ఇంకో త్రీ థౌజండ్ ఇక మా హస్బెండ్ అడిగితే ఆయన ఇచ్చిండు. మొత్తానికి అయితే స్టిచ్చింగ్ మిషన్ తీసుకున్నా. ఇది తీసుకోవడం వల్ల నేనైతే ఎంత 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 యూజ్ అసలు తెలుసా.
దీనిపైన నేను స్టిచ్చింగ్ మిషన్ మీద కుట్లేసుకుంటాను. నేను రీసెంట్గా హాఫ్ శారీ అన్స్టిచబుల్ హాఫ్ శారీ మీషోలో తీసుకున్నా. అది కూడా బ్లౌజ్. ఇప్పుడు నాకు బ్లౌజ్ కుట్టడం కూడా వస్తుంది. నా వరకు నేనైతే కుట్టుకుంటా. ఇక్కడైతే ఒక బ్లౌజ్ కుడితే టూ హండ్రెడ్ తీసుకుంటున్నారు మాకు. ఎంతో కొంత సేఫ్ కదా మన బ్లౌజెస్ మనం మళ్ళీ మనం కుట్టుకుంటే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. వాళ్ళు ఇలా కుట్టినా ఎక్కడో ఒక దగ్గర పోగొడతారు అనిపిస్తుంది. అదే మనం కుడుతుంటే next blouse next blouse grip వస్తుంది. నైతే నైతే అసలు స్టిచ్చింగ్ మిషన్ ఫస్ట్ చెప్తాను, అసలు మిషన్ నేర్చుకోలేదు. యూట్యూబ్లో చూసుకుంటేనే ఫస్ట్ ఒక త్రీ ఫోర్ బ్లౌజెస్ అయితే ఖరాబ్ అయిపోయినాయి. అట్లా అట్లా కుట్టుకుంటే ఏదైనా సరే మనం ట్రై చేస్తేనే కదా అందులో పర్ఫెక్ట్ అవుతాం. అంతేకాని ఒకేసారి రావాలంటే ఏది అయితే రాదు కదా. అట్లా నేను స్టిచ్చింగ్ మిషన్ మీద ఫస్ట్ నార్మల్గా లైనింగ్ వేయకుండా ఇట్లా సింగిల్ అట్లా ట్రై చేసిన అన్నట్టు అట్లా అట్లా నాకు మొత్తం వచ్చేసింది. ఇక టూ బ్లౌజెస్ అట్లా మొత్తం నా లైనింగ్ వేసి ఎంత రఫ్ అండ్ టఫ్ అయినా సరే చాలా ఈజీగా కుట్టేస్తున్నా. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు మిషన్. నేను సెకండ్ హ్యాండ్ ఇది ఎందుకు తీసుకోలేదంటే ఇట్లాగో రిపేర్స్ వస్తాయి, మళ్ళీ దాన్ని ఎవరు తీసుకెళ్తారు తీసుకొస్తారు. అది ఏదో ఫస్ట్ హ్యాండ్ తీసుకుంటే చాలా ఇయర్స్ ఉంటుంది కదా అట్లా. ఇంకా కంపెనీస్ అయితే సింఫోనీ బాగుంటుంది, ఉషా కూడా బాగుంటుంది అంట. కానీ ఆ రోజు మేము సింఫనీ కంపెనీ కూడా లేవు, ఉషా కూడా కొంచెం కాస్టింగ్ ఎక్కువ ఉంది. అందుకే విజయ ఈ కంపెనీ అయితే చాలా బాగుంటుందట. సో నేనైతే తీసుకున్నా. అలా అయితే అస్సలు నో యూజ్ అనేదే లేదు. నేనైతే మంచిగా కుట్టుకుంటా, మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. ఒక్క డ్రెస్ కుట్లేయడానికి ఫార్టీ రూపీస్, హ్యాండ్స్ వేయడానికి ఫిఫ్టీ రూపీస్ ఎంత తీసుకుంటున్నారు తెలుసా? అదే ఒక స్టిచ్చింగ్ మనీ, ఒక స్టిచ్చింగ్ మిషన్ మన ఇంట్లో ఉంటే ఎప్పుడన్నా మనీ మీరు అన్నీ దాచుకున్న ఏదైనా సరే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నేనైతే చెప్తున్నా కదా, తీసుకోండి. మోషన్ వీడియోస్లలో ఏంటంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి కుట్టు మిషన్స్ అవన్నీ ఫేక్ అసలు. ఓన్లీ ఫస్ట్ వెళ్ళినప్పుడు మాకు ఒక బాడీకే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని అన్నారు. మరి కింది పార్ట్ ఎవరు ఇస్తారు? ఎవరు ఇవ్వరు కదా. ఓ మేబీ నాకు తెలిసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే చిన్న మేకర్ కావచ్చు. కానీ ఇది నాది కూడా చిన్న మేకరే. నాకు చిన్న మేకర్ చాలు, పెద్ద మేకర్ మనకు అవసరం ఇంట్లో స్టిచ్ చేసుకునే వాళ్ళకి. సో నాకైతే ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. నా మిషన్ మీకు చూపిస్తా చూడండి.